ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత, మీడియా మొఘల్ పద్మవిభూషణ్ రామోజీరావు మరణం పట్ల రాజమండ్రి రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ రోజు శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి నివాసం నందు టీడీపీ నాయకులతో కార్యకర్తలతో కలిసి గోరంట్ల రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి వారికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ తెలుగు భాషకు రామోజీరావు చేసిన సేవలు ఎప్పటికీ మరువలేని అని, రామోజీ మృతి తెలుగువారు అందరికీ తీరని లోటని గోరంట్ల భావోద్వేగమయ్యారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి ఎర్ర వేణుగోపాల్ రాయుడు, రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి రాంబాబు, రాష్ట్ర తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మావతి, రూరల్ మండల టీడీపీ అధ్యక్షులు మచ్చెట్టి ప్రసాద్, గంగిని హనుమంత తదితరులు పాల్గొన్నారు.
జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, రామోజీరావు గారు అమర్ హై, రామోజీరావు గారు, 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 జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు.
తెలుగు జాతి గర్వించదగ్గ మహాపురుషుడు చెరుకూరి రామోజీరావు గారి అకాల మరణం అందరికీ అశనిపాతంగా వచ్చింది. మీడియాని ఒక ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం ఒక నీతివంతమైన విధానాల్లో నడిపి దేశానికి ఆదర్శవంతంగా వచ్చిన మహనీయుడు రామోజీరావు గారు. తను పట్టిన ప్రతి రంగంలో కూడా ఒక క్రమశిక్షణ కార్యక్రమాలను అమలు చేశారు. ఆయన చిట్ ఫండ్ కంపెనీ పెట్టిన, రామోజీ ఫిల్మ్ సిటీ నిర్మించిన, అనేక ఛానల్స్లో ఈటీవీ పెట్టినా ఆయనకే చెల్లింది. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టినా కూడా ఒక సక్రమైన విధానం నడిపారు. ఒకటి, రాష్ట్రం కోసం, తెలుగు జాతి కోసం ఎప్పుడు నిరంతరం కృషి చేశారు. తెలుగు భాష అభివృద్ధి కోసం, తెలుగు సంస్కృతి వైభవాన్ని కాపాడటం కోసం ఆయన చేసిన కృషి మరవలేంది. ఆయన కూడా కష్టాలు పాలు చేసింది ప్రభుత్వం. అయినా కూడా తలవంచకుండా తన లైన్లో తను పనిచేసుకుంటూ వెళ్ళారు. లక్షలాది మందికి వాళ్ళు ఉపాధి కల్పించిన మహనీయుడు రామోజీరావు గారు. నాబోటి యువకులకి ప్రోత్సాహం అందించారు. ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పుడు కన్వీనర్గా ఉంటే ఈనాడు ద్వారా నాకు ప్రాచుర్యం కల్పించి ఒక అవకాశం కల్పించారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కూడా అనేక సార్లు కలిసినప్పుడు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మంచి నాయకత్వం ఉండాలి, నీతివంతంగా ఎలా ఉండాలి, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలని అనేక సార్లు మాకు సూచనలు, సలహాలు ఇచ్చిన మనిషి రామోజీరావు గారు. ఎంతో ఆత్మీయంగా పలకరించేవారు. అలాంటి వ్యక్తి లేకపోవడం చాలా దురదృష్టకరం. తెలుగు జాతికి జరిగిన తీవ్రంగా నష్టం. ఆయన ఆదర్శాలు కొనసాగాలని కోరుకుంటూ ఆయన కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ ఉన్నాను.